పాపం గద్దొస్తే కోడి పిల్లలు చెట్టుకోటి పుట్టకోటి పారిపోయి జాక్కున్నట్టే ఉరుకులు పరుగులు పెట్టి కంపచెట్ల పంటి ఎట్లా జాక్కున్నారో చూడు ఔత్సాహిక క్రీడాకారులంతా. ఇంతకు వీళ్ళు ఏ ఆట ఆడుతున్నారంటే పేకాటనట. పబ్లిక్ ప్లేస్లలో కాదు, ఫామ్ హౌస్లో అసుంటి పర్సనల్ ప్లేసు అంతకంటే కాదు. పెన్నా నది నడిమిట్లా ఉన్న ఒక ఐలాండ్ల పేకాట పెట్టిరట ఈ పాపన్నలంతా. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం దగ్గర ఉన్న పెన్నా నది ఐలాండ్ల పేకాడుతున్నారట 12 మంది ఆటగాళ్ళు. వాళ్ళ అసిస్టెంట్లు వీళ్ళంతా కలిపి ఓ 20 మంది మీదనే ఉన్నట్టున్నారు. కాకులు దూరని కారడవసంటి ఐలాండ్లకు పడవలేసుకొని వచ్చి నిమ్మలంగా పేకాడుతుంటే డ్రోన్ కెమెరాలతో పసిగట్టి వీళ్ళ పచ్చని ఆటల నిప్పులు పోసినంత పనిచేసిరు పోలీసోళ్ళు. ఎంత దూరం పారిపోతారు, ఎటు పోయినా గాలి ఎగురుకుంటే ఎంటవాడి అడ్రస్ కనిపెడితేనే ఉండే డ్రోన్ కెమెరా. మొత్తం 12 మందిని అరెస్ట్ చేసి 3 లక్షల నగదు పైకము, 3 కార్లు, 6 బండ్లు, 14 ఫోన్లు గుంజుకొని కేసు పెట్టిరట బయటికి రాగానే. పాపం ఎంత డిసప్పాయింట్ అయినరు అన్నలు.